హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already doddi gangali video చూసారు కదండి, అది మేము మా ఇంట్లో సల్మార్ పోసుకున్నాం అనమాట అండి. దానికి సంబంధించిన వీడియో. అదంతా అయిపోయిన తర్వాత temple కి అయితే వచ్చేసామండి. temple కి వచ్చిన తర్వాత దర్శనం అనేది కంప్లీట్ చేసేసుకున్నాము. దర్శనం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పానకం ఇక్కడ ఒక బిందె అనేది పెడతారండి. దాంట్లో కొంచెం పానకం ప్రసాదం కింద ఆవిడకి ఇచ్చేసి నెక్స్ట్ మిగతా పానకం అంతా బయట అందరికీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ పంచిపెట్టచ్చు. లేదంటే మనం ఇంటికి కావాలంటే ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోజంతా temple దగ్గర ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో అండి. ఈ రోజే ఎవరైనా మొక్కుకున్న వాళ్ళందరూ ఈ రోజే సల్మార్ పోసుకుంటారనమాట అండి. పంబలోళ్ళు ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళి పొగేసి పంబలోళ్ళు కథ చెప్తారు. కథ చెప్పి అప్పుడు ఇలా పానకాల కావిళ్ళు తీసుకొస్తారనమాట అండి గుడి దగ్గరికి. కొంచెం పానకం ఇక్కడ పోసేసి మిగతా వాళ్ళకి పంచిపెట్టి లేదంటే ఇంటికి తీసుకెళ్ళిపోతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మొక్కుకుంటారండి. నెమలి పించాలు ఉంటాయి కదండి, నెమలి పించాలను కూడా చాలామంది మొక్కుకుంటారు. ఈరోజు నెమలి పించాలను కూడా సమర్పిస్తారనమాట అమ్మవారికి. ఆ నెమలి పించాలతో పాటు కొంతమంది అయితే అట్టుపళ్ళు గెల్లు ఉంటాయి కదండి, ఆ కావిడ మొక్కుకుంటారు. లేదు అంటే కొంతమంది ఏం చేస్తారు అంటే తలపైన ప్రమిది లాంటిది పెట్టుకుని దాంట్లో దీపం పెట్టుకుని వెలిగించుకుని దాన్ని కూడా తీసుకొస్తారు. ఊరంతా తిరిగి దాన్ని తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెడతారు. ఇందాక మీకు ఒక రూమ్లో దీపాలన్నీ ఉండడం చూపించాను కదండి, అది అలా తీసుకొచ్చినవే అనమాట. అలా ఈ రోజు మొత్తం మార్నింగ్ నుంచి ఇంచుమించు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు ఇలా సలిమార్లు వెళ్తూనే ఉంటాయండి. ఇలా పానకాలు పోసుకుంటూనే ఉంటారనమాట. వన్ ఓ క్లాక్ తర్వాత అప్పుడు అమ్మవారిని మళ్ళీ పొగేసి లెగదీసి తీసుకెళ్ళి వయ్యేరు ఆల్రెడీ చూసారు కదండి, వయ్యేట్లో స్నానం చేపించి మళ్ళీ తీసుకొచ్చి పెట్టి నాలుగు ఆ టైం అయిన తర్వాత అప్పుడు అమ్మవారికి నైవేద్యం పెడతారండి. నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు ఏటను వేస్తారు. ఏటను వేసిన తర్వాత నైట్ ఇంకా temple దగ్గర ఎవ్వరూ ఉండరండి. లైట్స్ కూడా అన్నీ ఆఫ్ చేసేస్తారనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఈరోజు చిన్న sambaram రోజు అన్నం ఎలా అయితే వండారో సేమ్ ఇప్పుడు కూడా అలా అన్నం వండుతారండి. అన్నం వండిన తర్వాత ఇప్పుడేమో పప్పు, తెలగపిండి, ములగాకు వండుతున్నారండి. ఒక పక్కనేమో రైస్ వండేశారు. దీంతో పాటు బియ్య పిండి ఉంటుంది కదండి, బియ్య పిండితో బాగా కలిపి ఉండల కింద తయారు చేస్తారండి. పెద్ద పెద్ద ఉండలు తయారు చేస్తారు. ఆ ఉండలు, ఈ పప్పు, తెలగపిండి, ములగాకు, అన్నం ఇవన్నీ నైవేద్యం కింద నాలుగింటికి అమ్మవారికి పెడతారండి. ఆల్రెడీ మీకు temple పక్కన ఒక చిన్న మట్టితో ఉంది కదండి ఒక చిన్న రూము, ఆ రూమ్లో నైవేద్యం పెడతారనమాట అండి. ఇదిగోండి, ఇలా ఉండల కింద చేస్తారనమాట. పెద్ద పెద్ద ఉండలు చేస్తారండి. ఇవన్నీ ఒక చాట తీసుకుంటారు. చాటలో పెట్టి ఇవన్నీ నైవేద్యం కింద సమర్పిస్తారండి. ఇదివరకు అయితే మామూలు పొయ్యి ఉంటుంది కదండి, ఆ పొయ్యి మీద వండేవారు అనమాట. అప్పుడు బాగా లేట్ అయిపోయేది. ఇప్పుడు ఏంటి అంటే అమ్మవారికంటూ ఒక సపరేట్గా ఒక స్టవ్, గిన్నె ఇవన్నీ కొనేసారు. అవి దానికి తప్ప దేనికి యూస్ చేయరనమాట.
లాస్ట్ టైం వీడియోలో కుండ కూడా చూశారు కదండి. ఆ కుండలో కూడా ఇదివరకు అన్నం ఎలా ఉండేవారంటే ఆ కుండనే పొయ్యి మీద పెట్టేసి దాంట్లోనే అన్నం వండేసి చల్లారిన తర్వాత అప్పుడు ఎత్తుకునేవారు. ఇంకా అదంతా ప్రాసెస్ అనేది బాగా ఎక్కువైపోతుందని చెప్పేసి ఇప్పుడు ఇలాగా స్టవ్ కింద పెట్టేశారనమాట అండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టూ అవుతుందండి. సో డప్పులు వాళ్ళందరూ వచ్చేసారనమాట. సన్నాయి మేళం డప్పులు వస్తారండి. ఈరోజు కూడా చాలా డప్పులు పెడతారనమాట. ఈ డప్పులు ఒక హాఫ్ అన్ అవర్ అలా వాయిస్తూ ఉంటారు. వాయించిన తర్వాత ఈ లోపు లోపల అమ్మవారికి పొగేసి హారతి ఇచ్చి అప్పుడు అమ్మవారిని లెగతీస్తారనమాట అండి. లోపల ఇప్పుడు అదే జరుగుతుంది. అమ్మవారిని లెగతీస్తున్నారనమాట అండి. ఆ తాతయ్య గారు ఉన్నారు కదా, ఆ తాతయ్య గారే అమ్మవారికి వచ్చి అమ్మవారిని లెగతీసి బయటికి తీసుకొస్తారండి. బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆ డప్పులు ఎన్ని రకాలైతే పెట్టామో అన్ని డప్పులు ఒక్కొక్కసారి వాయిస్తూ ఉంటారనమాట. అమ్మవారు మొత్తం సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే ఎదరికి కదులుతారండి. గుడి దగ్గర నుంచి అమ్మవారిని స్నానం చేయించడానికి తీసుకువెళ్తున్నారండి. తీసుకువెళ్ళే దారిలో ఇలా హౌసెస్ ఉంటాయి కదండి, ఆ ఇల్లు దగ్గర కూడా ఆగుతారు. అప్పుడు బిందెలో వాటరు కొంచెం పసుపు మిక్స్ చేసి అమ్మవారి కాళ్ళ దగ్గర వేసి ఆశీర్వాదం తీసుకుంటారండి. దాని తర్వాత అమ్మవారు అక్కడి నుంచి వేరే చోటకి కదలాలి అంటే కనుక మళ్ళీ ఇలా డప్పులు వాయించి పంబలోళ్ళు వచ్చి కథ చెప్పిన తర్వాత బొట్టు పెట్టాక అప్పుడు అమ్మవారు కదిలి ఇక్కడి నుంచి వేరే చోట ఆగుతారండి. దాని తర్వాత ఫైనల్గా స్నానం చేయించేసి మళ్ళీ గుళ్ళోకి తీసుకెళ్ళి ప్రతిష్ఠించేస్తారు. నాలుగింటికి నైవేద్యం పెడతారండి.
ఇలా నైట్ నైన్ తర్వాత ఎవరు ఉండరండి. అటు సైడ్ లైటింగ్ ఇవన్నీ కూడా ఆఫ్ చేసేస్తారు. temple దగ్గర లైట్స్ ఏమైనా ఉన్నా కూడా లోపల ఒక్కటే లైట్ ఉంచుతారండి. బయట అన్ని లైట్స్ ఇలా ఆఫ్ చేసేస్తారనమాట. ఇంకా అటు సైడ్ ఎవరు కూడా పెద్దగా వెళ్ళరండి నైన్ తర్వాత. అమ్మవారు అక్కా చెల్లెలతో వచ్చి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తారు అని చెప్పి నమ్మకం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.